Hi everyone, friends అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి ప్రజెంట్ చాలామంది బాధపడే హెల్త్ ఇష్యూ ఏంటి అని అంటే బీపీ అండ్ షుగర్, అలాగే ఇంకా హెయిర్ ఫాల్, చిన్న పెద్ద తేడా లేకోకుండా హెయిర్ ఫాల్ అవ్వడము, అలాగే కంటి చూపు తగ్గిపోవడము. ప్రతి ఒక్కరు చిన్న వాళ్ళ పెద్దవాళ్ళ అని లేకోకుండా, ఇంకా స్కూల్ పిల్లలైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా వాళ్ళ ఐస్ తోటే పని కదా, రాయడము చదవడం. ఇంకా చాలామందికి అయితే ఏ విటమిన్ లోపం వచ్చేస్తుంది ఇంకా వాళ్ళకి. అలాగే ఇంకా లేడీస్కి అయితే ముఖ్యంగా, ఇంకా హౌస్ వైఫ్స్కి అయితే ఇంకా ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అయితే అవుతుంది కదా. ఇంకా దానికోసం అనేసి మంచి సొల్యూషన్, అలాగే హెల్త్కి హెల్దీ, అలాగే ఇంకా టేస్ట్కి టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టనంతగా టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్త్. ఈ కారపొడి ఎలా రెడీ చేసుకోవాలో ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ లాంగ్ వీడియోని ఈ షార్ట్ వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూసేయండి, లైక్ ఇవ్వండి, అలాగే ప్రతి ఒక్కరు ఫాలో అయిపోండి. ఎందుకంటే ఇంకా ప్రతి ఒక్కరికి ఇప్పుడు వెదర్ చేంజెస్ వల్ల ఇంకా హెల్త్ ఇష్యూ కూడా వస్తుంది కదా. ప్రజెంట్ వాతావరణం అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా చాలామంది కోల్డ్ కాఫ్తో చాలామంది బాధపడుతున్నారు. ఇంకా వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కారపొడి ఎలా చేసుకోవాలి, ఏమేం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి, దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నవి అనేసి ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఖచ్చితంగా విజిట్ చేయండి, నచ్చితే దానికి లైక్ ఇవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఇంకా సపోర్ట్ ఇవ్వండి. ఈ పౌడర్ మాత్రం చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఇంట్లో ప్రతి కిచెన్లో ఉండవలసిన పౌడర్ ఇది. కరివేపాకు లీఫ్ పౌడర్ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. Okay friends, bye everyone, thank you for watching.